మిట్ల దారిలో తిరుమల వెళ్లే భక్తులు సురక్షితంగా చేరుకునేలా చర్యలు చేపడతామని అడవి జంతువుల దాడి చేయకుండా ఫెస్టింగ్ ఏర్పాటు చేస్తామని ఎంపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు అలిపిరి నడక మార్గం ద్వారా తిరుమలకు చేరుకునే ఆమె శ్రీవారి మొక్కులు చెల్లించుకున్నారు ఆమె మీడియాతో మాట్లాడుతూ నడక దారి భక్తులకు సులభంగా దర్శనం కల్పించేందుకు గతంలో టోకెన్లు ఇచ్చేవారని ఇప్పుడు మళ్లీ ఆ విధానాన్ని తీసుకొచ్చి భక్తులకు టోకెన్లు ఇవ్వాలని సూచించారు అలిపిరి మార్గంలో వచ్చే భక్తులకు భద్రత కల్పించేందుకు చర్యలు చేపడతామని அடவி ஜென் தாடி செய்யக்கு ஏற்பட்டு தெளிப்பாரு

もう。 భాగంగా ఈరోజు కాయిక్రపేట నియోజకవర్గంలో నా సోదరులందరితో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడానికి మెట్ల మార్గాన రావటం జరిగింది మెట్ల మార్గాన వస్తున్నప్పుడు కూడా ఈరో ఎప్పుడు కూడా అంటే గోవింద నామస్మరణతో ఎప్పుడూ కూడా ఉండే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎప్పుడూ కూడా పూజా కార్యక్రమాలతోని ఆధ్యాత్మిక చింతనతో ఎప్పుడు ఉండాలి తప్పించి రాజకీయంగా ఎప్పుడూ కూడా దీన్ని కలి కలంకితం చేయకూడదని ఉద్దేశంతోనే నేను ఈరోజు రోజు కూడా బయట రాజకీయాలు మాట్లాడను అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాను కొండ మీద రాజకీయాలు మాట్లాడని కూడా చెప్పాను అందులో భాగంగానే ఒకటే చెప్తున్నాను ఆ వెంకటేశ్వర స్వామి దయ ఈరోజు మా అందరి మీద ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్డిఏ కూటమి అందరి మీద ఉండి మంచి పరిపాలన అందించడంలో అదే ఉదైన ఆశస్లు ఉండాలని మనస్ఫూర్తిగా ఉంది చూశానండి చూశానండి యాక్చువల్గా నేను చూసినప్పుడు ఒక సైడ్ని యాక్చువల్గా వాళ్ళకి కొండవాలు ఉంది కొండవాలు దగ్గర కనీసం ఒక ఇది ఒక ఫినిషింగ్ లాంటిది ఏదైనా ఉండుంటే డెఫినెట్గా నుంచి ఏదైనా మొగలు రావటం కానీ లేకపోతే వర్షం పడినప్పుడు బురద కూడా ఇటువైపు రావటం కానీ జరగకుండా ఉండాలంటే ఒక ఫెన్షింగ్ అంటూ వేయాలి లాస్ట్ టైం నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో పది కోట్లు దానికి శాంక్షన్ అయింది బట్ మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా ఎక్కడ కూడా వేసిన పరిస్థితి కనిపించలేదు కాకపోతే నాకు దారిలో వచ్చేటప్పుడు కనిపించినవి దుడ్డు కర్రలు కనిపించినాయి ఏంటి కర్రలు అని అడిగాను అనమాట ఇవేనండి పులులు కొట్టబోయే కర్రలు వీటిగా స్టిక్కర్లు అంటించి ఆ రోజు మా అందరికీ ఇచ్చారండి అని వచ్చేట దారిలోని నడక దారిలో ఉన్న భక్తులు కొంతమంది నాకు చూపించడం కూడా జరిగింది అయితే అదే నవ్వుకున్నాం మేమందరం కూడా అంటే పులిని కర్రతో కొట్టే సంస్కృతిని తీసుకొచ్చారు లాస్ట్ గవర్నమెంట్ కానీ విషయం ఏంటంటే ఎట్టు పరిస్థితుల్లోని ఇప్పటికీ కూడా భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా సదుపాయాలన్నీ కూడా పెట్టించాలి ఇప్పుడే వన్ మంత్ అయింది ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ వాళ్ళు అందరూ కూడా మారున్నారు డెఫినెట్గా మెట్ల మార్గంలో ఇంకొక విషయం అండి మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు ఆ భక్తులకి ఒక ట్యాగ్ వేసేవారు ఇంతకుముందు ఆ ట్యాగ్ ఉండడం వల్ల భక్తులు నడక మార్గం నుంచి వచ్చిన భక్తులకి తొందరగా దర్శనం వేయడానికి కూడా ఆస్కారం ఉండేది నేను అక్కడ పరిశీలించా ఆ ట్యాగ్ వేసే సిస్టమ్ కూడా లేదు ఈరోజు సో ఇవన్నీ కూడా మళ్ళా పునరావృతం చేయాలి మళ్ళీ అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తేనే భక్తులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎందుకంటే ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిన్న దర్శనం చాలు అనుకుని కొన్ని వేల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మెట్ల మార్గా నుంచి వచ్చినప్పుడు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అట్ ద సేమ్ టైం దర్శనంలో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుందని మీకు ఈ రకంగా తెలియజేస్తాను యాక్చువల్గా ప్రెజర్ ఉంది అని చెప్పేసి అతను కనిపించట్లేదు అన్నారు ఎన్డిఆర్ఎఫ్ బృందాలు అన్నీ కూడా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఎత్తుకుతున్నారండి ఎట్టి పరిస్థితుల్లోని గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రెజర్ లేకుండా ఉద్యోగం చేసుకునే అవకాశం అయితే కల్పించగలగాలి అది నిన్న సీఎం మన చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది ఏమీ కాకూడదనే కోరుకుంటున్నాం ఏమైనా ఆ కుటుంబానికి ప్రభుత్వం తరఫున సహాయ సహకారం అందిస్తాం